బ్లడ్ క్యాన్సర్కు వ్యతిరేకంగా డీకేఎంఎస్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ అయితే పోరాటం చేస్తుంది. డీకేఎంఎస్ ఆధ్వర్యంలో అయితే బ్లడ్ స్టెమ్ సెల్స్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. అయితే మనతో పాటు బ్లడ్ స్టెమ్ సెల్స్ డొనేట్ చేసిన సతీశ్ రెడ్డి మనతో ఉన్నారు. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అయితే ఈయన 2 టైమ్స్ స్టెమ్ సెల్స్ డొనేట్ చేసి ఇద్దరు ప్రాణాలు అయితే కాపాడారు. ఈయన మనతోనే ఉన్నారు. సార్ హాయ్ సార్, ముందుగా your great sir. అంటే సో డొనేట్ చేసి ఇద్దరు ప్రాణాలు కాపాడారు. సో మీకు ఇది ఎలా తెలుసు, డొనేషన్ ఎలా చేయాలి మీకు ఎలా తెలుసు అవ్వండి?
ఇది మా ఆఫీస్లో డ్రైవ్ కండక్ట్ చేశారండి.
ఓకే, డీకేఎంఎస్ వాళ్ళు.
సో డీకేఎంఎస్ వాళ్ళు డ్రైవ్ కండక్ట్ చేసి సో రిజిస్ట్రేషన్స్ తీసుకున్నారు. అప్పుడు నేను వెళ్ళి రిజిస్టర్ అయ్యాను.
సో మీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ తీసుకున్నారు?
నేను 2017లో రిజిస్టర్ అయ్యాను.
సో మీకు ఎప్పుడు కాల్ వచ్చింది, అంటే మీ బ్లడ్ మ్యాచింగ్ ఎప్పుడైందని వచ్చింది?
నాకు 2021లో కాల్ వచ్చింది. సో ఇలా మీరు డిఎన్ఏ శాంపుల్ ఇచ్చారు కదా, మీ శాంపుల్ మ్యాచ్ అవుతుంది డోనర్తోని, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా, మీరు వచ్చి డొనేట్ చేయగలరా అని చెప్పి నాకు 2021 అరౌండ్ జూన్ జూలైలో నాకు కాల్ వచ్చింది.
ఓకే
సో నేను వెంటనే మా మదర్ని కన్సల్ట్ చేసి ఇలా చెప్పాను. ఫస్ట్ ఇన్స్టెన్స్లో పేరెంట్స్ కనుక ఎవరైనా సరే వద్దనే చెప్తారు.
okay
even మనం బ్లడ్ డొనేట్ చేస్తామన్నా సరే వద్దనే చెప్తారు.
okay
లేదు అలా మళ్ళీ మా సిస్టర్తో మాట్లాడి ఇద్దరం అంటే చెప్పాము మీకు అసలు ఏంటిది, యాక్చువల్గా నాకు కూడా అప్పటి వరకు ప్రొసీజర్ ఏంటనేది నాకు తెలియదు.
okay.
So నేను వాళ్ళని కనుక్కున్నాను అసలు ఏంటి ప్రొసీజర్, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నేను కనుక్కున్నాను. సో నాకు ప్రొసీజర్ అంతా నాకు తెలిసాక నేను మా మమ్మీతో చెప్పాను ఇలా ఉంటుంది, సో అంటే ఒకసారి లైఫ్ని మనం సేవ్ చేయొచ్చు అని చెప్పి. సో అందులో ఓకే తను యాక్సెప్ట్ చేశాక నేను వస్తానని చెప్పాను. ఆగస్ట్లో వాళ్ళు నాకు కాల్ చేశారు, డొనేషన్ ఉంటుంది సో మీరు రావాలి అని చెప్పి.
సో ఏం చేస్తారు డొనేషన్ అంటే మీరు స్టెమ్ సెల్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారు?
ఫస్ట్ ఏంటంటే మన ఫుల్ బాడీ చెకప్ ఉంటుంది, హెల్త్ చెకప్ అంతా ఉంటుంది. అంటే మనం ఫస్ట్ ఫిట్గా ఉంటేనే వాళ్ళు తీసుకుంటారు.
Okay
so దాని గురించి అయితే మనకి ఎటువంటి భయం ఉండదు. సో మన కంప్లీట్ బాడీ చెకప్ అంతా అయిపోయాక అది వాళ్ళు మళ్ళీ డాక్టర్స్కి పంపించి డాక్టర్ అప్రూవ్ చేశాక మనకు మళ్ళీ కాల్ వస్తుంది.
okay
so call వచ్చాక మనం వెళ్ళి అదేంటంటే ఒక 4-5 డేస్ మనకి ఇంజెక్షన్ ఇస్తారు. ఫస్ట్ మన బాడీలో ఉన్న స్టెమ్ సెల్ ఏంటంటే మనకే సరిపోతుంది.
okay
అది మనం డొనేట్ చేయాలి అంటే అవి ఫస్ట్ అవి ఇంక్రీజ్ చేయాలి.
okay
so అందుకని వాళ్ళు గ్రోత్ ఫ్యాక్టర్కి ఇంజెక్షన్స్ ఇస్తారు 5 డేస్.
okay
ఆ ఇంజెక్షన్స్ కూడా మనకి ముందే ఇంజెక్షన్ చూపిస్తారు, మనం కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. దానివల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో ఆ ఇంజెక్షన్స్ ఇచ్చిన 5th day మనకి ట్రాన్స్ప్లాంట్ అనేది జరుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ కూడా కంప్లీట్గా ఫెయిర్గానే ఉంటుంది.
okay.
అంటే అనెస్థీషియా ఇవ్వడం ఇలాంటిది ఏమి ఉండదు మొత్తం.
So after transplantation మీరు ఎవరైతే వ్యక్తి ప్రాణాలు కాపాడారో వారిని కలిసారా మీరు?
అది 2 years time period ఉంటుంది. ఆఫ్టర్ 2 years మనం వాళ్ళని కలవచ్చు. నేను మొన్న లాస్ట్ ఇయర్ అక్టోబర్లో కలిసాను.
అంటే మన ఇండియన్కేనా మీరు డొనేట్ చేసి?
Mumbai based Lady.
okay. So ఎలా ఫీల్ అయ్యారు అంటే మీ వల్ల ఒక ప్రాణం నిలిచిందంటే how is your feel?
అంటే ఆ ట్రాన్స్ప్లాంట్ అయిపోయాక నేను వెళ్ళిపోయాను. 2 years వరకు అంటే నాకు మధ్య మధ్యలో డీకేఎంఎస్ వాళ్ళు కాల్ చేసి ఇంటిమేట్ అని చెప్పేవారు, patient బాగున్నారు, రికవర్ అవుతున్నారు అని చెప్పి.
Okay
అప్పుడైతే నాకేం అనిపించలేదు. కానీ వన్స్ నేను ఎప్పుడైతే ఆవిడని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసానో అంటే నిజంగా అసలు చెప్పలేను నేను, మాటలు లేవు ఆ రోజు.
okay. సో ఆమె మీతో ఏం మాట్లాడారు?
అంటే ఫస్ట్ ఇన్స్టెన్స్ చెప్పాలంటే, అంటే యాక్చువల్గా వాళ్ళ హస్బెండ్ నాకంటే పెద్ద ఆయన, ఇలా చూసిన ఆయన వచ్చి నా కాలు పట్టుకుంటే నా కంట్లోంచి నీళ్ళు వచ్చాయి అసలు. అంటే నీ వల్లే ఇప్పుడు నా వైఫ్ నాతో ఉన్నారు అంటే దానికి కారణం నువ్వే అసలు. అంటే మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఇలాంటి ఒక రోజు వస్తుంది అంటే మేమైతే హోప్స్ వదిలేసుకున్నాం మొత్తం. ఎప్పుడైతే మీరు మ్యాచ్ అయ్యారని తెలిసి మా డొనేట్ చేయడానికి మీరు ఒప్పుకున్నారో అప్పుడు మాకు కొంచెం హోప్ వచ్చింది. అంటే చెప్పడం అయితే మేము మీకు చాలా రుణపడి ఉన్నాము అని ఇప్పటికీ నాకు ఎవ్రీ Weekly once వాళ్ళు కాల్ చేస్తుంటారు.
Okay okay fine. Okay. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారంటే చాలామంది యూత్ ఉన్నారు, సో వాళ్ళు ఏమంటారంటే ఏదైనా అవుతుందేమో భవిష్యత్తులో ఇచ్చిన తర్వాత అనుకుంటున్నారు. సో మీరు ఏం చెప్తారు?
లేదు, నేను ఇచ్చి ఆల్రెడీ 2021 అంటే 4 years అయిపోతుంది. ప్లస్ మధ్యలో నేను మళ్ళీ మొన్న రీసెంట్గా జాన్లో సెకండ్ టైం కూడా నేను డొనేట్ చేశాను. ఆల్మోస్ట్ 9 months అయిపోతుంది. అంటే నాకైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి అయితే లేవు. నేనైతే ఫుల్ హ్యాపీగానే ఉన్నాను. ప్లస్ అంటే ఏం చెప్పాలి అంటే ఆల్రెడీ మనం విన్నాం ఇండియాలో మనకి చాలా తక్కువ మంది డోనర్స్ ఉన్నారు అని చెప్పి. అంటే ఒకటేంటంటే అంటే నాకు కూడా తెలియదు అసలు ఇది ఇటువంటి బ్లడ్ క్యాన్సర్కి ఇలాంటి ఒక క్యూర్ ఉంటుంది, స్టెమ్ సెల్స్ ఉంటాయని చెప్పి నాకు తెలియదు. సో మోస్ట్ ఆఫ్ అస్ మనకి చాలామందికి ఏంటంటే ఈ విషయం తెలియదు. సో దీన్ని మనం ఏంటంటే స్ప్రెడ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తే, అంటే ఇది ఒక క్యూర్ ఉన్న డిజీజ్ ఇది, కానీ దేనివల్ల అంటే ఈ మనకి అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది పేషెంట్స్ చనిపోతున్నారు. సో మనం ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కువ మంది మనకి రిజిస్టర్స్ వస్తే అంటే మనం ఒక ప్రాణాన్ని కాపాడిన వాడిని అవుతాం కదా అని చెప్పి చెప్తున్నాను అంతే.
చూసారు కదా, ఈ బ్లడ్ క్యాన్సర్ సంబంధించి కూడా బ్లడ్ స్టెమ్ సెల్స్ మనం డొనేట్ చేసినట్టయితే చాలామంది ప్రాణాలు కాపాడొచ్చు అని చెప్పేసి కూడా సతీశ్ రెడ్డి చెప్తున్నారు. ఇప్పటికైనా 2 times blood stem cells donate చేసి ఇద్దరు ప్రాణాలు అయితే కాపాడారు. సో మీరు కూడా ఎవరైనా కూడా స్వచ్ఛందంగా డీకేఎంఎస్లో అయితే మీరు రిజిస్టర్ చేసుకుని ఎవరికైతే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో, బ్లడ్ క్యాన్సర్ వచ్చిందో వారికి స్టెమ్ సెల్స్ డొనేట్ చేసినట్లయితే వారు ప్రాణాలతో బయటపడతారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.